హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం 56th topic గురించి డిస్కస్ చేద్దాము. సో అందులో మనకి ఇది పార్ట్ 2. పార్ట్ 1 మనం యూరోప్ మ్యాప్ ఏదైతే ఉందో, సో యూరోప్ మ్యాప్లో ఉన్నటువంటి మొత్తం టోటల్గా 48 దేశాల వరకు మనం ప్రీవియస్ వీడియోలో డిస్కస్ చేసాం. సో ఎవరైతే ఫస్ట్ టైం వీడియోస్ చూస్తున్నారో ఒక ఆర్డర్ ప్రకారం చూడండి, మీకు 100% క్లారిటీ వస్తుంది. సో కంటిన్యూషన్గా చూడకుండా చాలా కన్ఫ్యూజన్ అనేది అవుతారు, కంటిన్యూషన్గా చూడకపోతే చాలా కన్ఫ్యూజన్ అనేది అవుతారు. సో ఎందుకంటే ఇక్కడ భూపరివేష్టిత దేశాలు అన్నప్పుడు 14 దేశాలు ఉంటాయి యూరోప్లో. ఈ 14 దేశాలు మనం ఏదో షార్ట్ కట్ చెప్పము, జస్ట్ ఎలిమినేషన్ ప్రాసెస్ చేసుకుంటూ వస్తాం. అక్కడ ఏదైతే మీకు కొన్ని పార్ట్స్ చెప్పుకుంటూ వచ్చాం కదా, సో ఆ పార్ట్స్లో ఏవైతే ఉన్నాయో ఆ పార్ట్స్లో మీకు జస్ట్ ఎలిమినేట్ చేసుకుంటూ వస్తాను ఆ 14 దేశాలు ఏంటి అనేది. సో మనకి ఇక్కడ భూపరివేష్టిత దేశాలు అంటే మనకి జల సరిహద్దు లేని దేశాలని భూపరివేష్టిత దేశాలు అంటారు. సో ఇది పెద్దగా కాన్సెప్ట్ ఏం కాదు, ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి, అంటే అర్థం చేసుకోవడం కాదు, గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు గుర్తుంటాయి? సో ఫస్ట్ మ్యాప్ పాయింటింగ్ ఎవరైతే విజువలైజేషన్ పరంగా నేర్చుకుంటారో వాళ్ళకి మాత్రమే ఇవన్నీ కూడా చాలా ఈజీగా గుర్తుంటాయి. సో అందులో ఆఫ్రికాలో 16 దేశాలు ఉంటే ఆల్రెడీ ఆఫ్రికా మ్యాప్ చెప్పుకున్నాం మనం, అందులో 16 దేశాలు కూడా డిస్కస్ చేసాము. ఎక్కువ భూపరివేష్టిత దేశాలు కలిగిన ఖండం మనకి ఆఫ్రికానే. యూరోప్లో 14 దేశాలు ఉంటే అప్పుడు ఈ వీడియోలో చూసుకుంటున్నాం. ఏషియాలో 12 చెప్పాను, సౌత్ అమెరికాలో 2 దేశాలు చెప్పాను. సో ఇప్పుడు మనం పార్ట్స్ వైజ్గా ఎవరైతే 12 పార్ట్లు ఒకటికి 4 సార్లు ప్రాక్టీస్ చేయండి. సో ఆ వీడియో 4 సార్లు 5 సార్లు చూసి బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాతే కంటిన్యూషన్ చూడండి. సో అలా కాకుండా మీరు కంటిన్యూషన్గా అలా వీడియోస్ చూసుకుంటూ వెళ్తున్నారంటే మీకు అర్థమవుతుంది, కానీ ఏమి గుర్తుండవు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఈజీగా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అందులో ఫస్ట్ వన్ మనకి నార్డిక్ దేశాలు తీసుకుంటే, సో నార్డిక్ దేశాలు అంటే 5 దేశాలు ఉంటాయి. 5 దేశాలు ఏంటి? ఐస్లాండ్, ఇది మనకి ఐస్లాండ్, దాని తర్వాత నార్వే ఉంది, నార్వే పక్కన స్వీడన్ ఉంది, స్వీడన్ తర్వాత ఫిన్లాండ్ ఉంది, ఇక్కడ డెన్మార్క్ ఉంది. సో వీటన్నిటికీ కూడా సముద్రం ఉందన్న విషయం మనకు తెలుసు, ఎందుకంటే వాటర్ బాడీస్ ఎక్కడెక్కడ ఉంటాయి అనేది నేను ఆల్రెడీ ప్రీవియస్ క్లాసెస్లో చాలా వీడియోస్లో చెప్పాను. సో ఇక్కడ నార్వేజియన్ సీ ఉంటుందని తెలుసు, ఇదంతా బాల్టిక్ సీ ఉంటుందని తెలుసు. So Gulf of Bothnia, Gulf of Riga, Gulf of Finland ఏ ఏ ప్రాంతాల్లో ఉంటాయి అన్న ఐడియా ఉంటే అసలు నార్డిక్ కంట్రీస్లో ల్యాండ్ లాక్డ్ కంట్రీ లేదు అనే విషయం మనకి ఈజీగా అర్థమైపోతుంది. సో దాని తర్వాత బాల్టిక్ కంట్రీస్ అంటేనే బాల్టిక్ సముద్రం దగ్గర ఉండే దేశాలు 3 దేశాలే, ఎస్టోనియా, లాట్వియా, లిథువేనియా అని చెప్పాను. అంటే అక్కడ కూడా మనకి ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ అనేవి రావు. తర్వాత యుఎస్ఎస్ఆర్ అంటే మనకి యూరోప్లో 7 దేశాలు ఉంటే ఈ 7 దేశాల్లో మనకి బాల్టిక్ దేశాలు కాకుండా 4 దేశాలు ఉంటే ఆ 4 దేశాలే రష్యా, బెలారస్, ఉక్రెయిన్, మాల్డోవా. అందులో రష్యా ఉక్రెయిన్కి బ్లాక్ సీతో సరిహద్దు ఉంటుంది అన్న విషయం మనకు తెలుసు. రష్యాకి ఉక్రెయిన్కి నల్ల సముద్రంతో సరిహద్దు ఉంది. అంటే ఇక్కడ మిగిలిపోయింది ఏంటి? బెలారస్ ఒకటి, మాల్డోవా ఒకటి. సో రెండు కూడా మనకి ల్యాండ్ లాక్డ్ కంట్రీస్. అంటే థర్డ్ పార్ట్లో 2 దేశాలు వచ్చినాయి, ఆ 2 దేశాలే బెలారస్ ఒకటి, మాల్డోవా ఒకటి. ఈ రెండు కూడా మనకి ల్యాండ్ లాక్డ్ కంట్రీస్. ఒకటి రష్యా, ఒకటి బెలారస్, 2 మాల్డోవా. సో దాని తర్వాత పార్ట్ ఏంటి మనకి? యుగోస్లేవియన్ కంట్రీస్. యుగోస్లేవియన్ కంట్రీస్ 6 దేశాలు ఉంటే ఈ 6 దేశాల్లో మనకి ఇక్కడ సెర్బియా ఒకటి, నార్త్ మాసిడోనియా తప్ప మిగతా అన్నీ కూడా మనకి మెడిటేరియన్ సీతో సరిహద్దు అనేది ఉంటుంది అనమాట. సో ఇదే మనకి సెర్బియా ఒకటి, ఇది మనకి నార్త్ మాసిడోనియా, మధ్యలో ఉండేది కొసోవా. కొసోవాని మనం అసలు దేశంగానే పరిగణించాం, అది మనకి సెర్బియా కంట్రోల్లోనే ఉంటుంది, దానికి అదే స్వతంత్రం ప్రకటించుకుంది, అది సెర్బియా అనౌన్స్ చేయలేదు. సో అలా మనకి ఇక్కడ యుగోస్లేవియన్ కంట్రీస్ అన్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సిన ల్యాండ్ లాక్డ్ సెర్బియా ఒకటి, నార్త్ మాసిడోనియా ఒకటి. సో దీని తర్వాత పార్ట్లో నేను సముద్రాలు తీర దేశాలు చెప్పినప్పుడు దీని మీద క్లారిటీ ఉన్న వాళ్ళకి మళ్ళీ ఆ వీడియో వస్తుంది. Buy one get one free లాగా ఒక టాపిక్ నేర్చుకుంటే ఒక టాపిక్ మీకు ఆటోమేటిక్గా వస్తుంది, అర్థమైపోతుంది. అయితే మ్యాప్ పాయింటింగ్ బాగా ప్రాక్టీస్ చేయాలి. దాని తర్వాత మనకి ఇక్కడ మెడిటేరియన్ సీతో సరిహద్దు కలిగిన దేశాలు అన్నప్పుడు యుగోస్లేవియన్ అన్నప్పుడు ఇక్కడ 2 దేశాలు తప్ప అక్కడ 4 దేశాలు వస్తాయి. SBSEMN అని చెప్పారు, Slovenia, Bosnia, Serbia, Croatia, Montenegro, North Macedonia. ఈ నార్త్ మాసిడోనియాకి ఈ సెర్బియాకి ఇక్కడ ల్యాండ్ లాక్డ్ కంట్రీ అన్నప్పుడు వీటికి మెడిటేరియన్ సీతో సరిహద్దు ఉండదు కదా, ఇదంతా మెడిటేరియన్ సీ అని చెప్పుకున్నప్పుడు నెక్స్ట్ మెడిటేరియన్ సీతో సరిహద్దు కలిగిన దేశాలు యుగోస్లేవియన్ అన్నప్పుడు రిమైనింగ్ 4 మీరు అక్కడ చెప్పాల్సి వస్తుంది. సో అలా మనకి ఒక లాజిక్గా గుర్తుపెట్టుకోవాలి ఎప్పుడు కూడా. సో ఇక్కడ మనకి సెర్బియా అయిపోయింది, నార్త్ మాసిడోనియా అయిపోయింది యుగోస్లేవియాలో. సో దీని తర్వాత మనకి ఇక్కడ బాల్కన్ కంట్రీస్ అన్నప్పుడు సో బాల్కన్ కంట్రీస్ యుగోస్లేవియన్ కాకుండా 4 దేశాలు వస్తాయి. ఆ 4 దేశాలే రొమేనియా, బల్గేరియా, గ్రీస్, అల్బేనియా. ఈ రొమేనియా బల్గేరియాకి బ్లాక్ సీతో సరిహద్దు ఉంది, గ్రీస్ అల్బేనియాకి మధ్యధరా సముద్రంతో సరిహద్దు ఉంది. అంటే ఇక్కడ మనకు అసలుకి ఇక్కడ ఏ దేశాలు కూడా రావు. తర్వాత సైప్రస్, మాల్టా అంటేనే దీవులు కాబట్టి సముద్రం ఉంటుంది, సో ఇక్కడ కూడా రావు. ఐబీరియన్ పెనిన్సులా, పెనిన్సులా అంటేనే మూడు వైపులా నీరు ఒకవైపు భూభాగం ఉంటుంది కాబట్టి పోర్చుగల్, స్పెయిన్కి మనకి సముద్రం అనేది ఉంది. ఒక అండోరా మాత్రమే ఇక్కడ ల్యాండ్ లాక్డ్ కంట్రీ. సో ఇక్కడ ఇచ్చాను చూడండి, అండోరా అయిపోయింది, ఇది మనకి అండోరా అనేది. సో ఇక్కడ మనకి ఫస్ట్ బెలారస్, మాల్డోవా అనేది మనకి ఒక పార్ట్లో నేర్చుకున్నాం. సో సెర్బియా, నార్త్ మాసిడోనియా అనేది యుగోస్లేవియన్లో వచ్చింది. ఐబీరియన్ ద్వీపకల్పంలో అండోరా ఒకటే వచ్చింది. సో దాని తర్వాత మనకి పోలాండ్, జర్మనీ వీటన్నిటికీ సముద్రాలు ఉన్నాయి. బెనలక్స్ దేశాలు ఏవైతే ఉన్నాయో అందులో బెల్జియం, నెదర్లాండ్ ఈ చిన్నది మనకు ఉంది కదా. సో మ్యాప్ ఒకసారి చూస్తే అయిపోతుంది, లగ్జంబర్గ్. దాని తర్వాత మనకి వచ్చేవి ఇవన్నీ కూడా మధ్యలో ఉంటాయి కాబట్టి 100% మనకి ఇవన్నీ ల్యాండ్ లాక్డ్ అని క్లియర్గా అర్థమైపోతుంది. ఇక్కడ లిచ్టెన్స్టైన్ ఉంది, పక్కన స్విట్జర్లాండ్ ఉంది, దాని కింద ఇటలీలో 2 ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ ఉంటాయి. సో నెక్స్ట్ పార్ట్లో మనకి 4 వస్తాయి అనమాట మొత్తం ఇక్కడ. సో ఇక్కడ బెనలక్స్ అయిపోయిన తర్వాత పార్ట్ 10లో ఒక 7 దేశాలు మనం నేర్చుకున్నాం. లిచ్టెన్స్టైన్, దాని తర్వాత Switzerland, France, Monaco, Italy, San Marino, Vatican City. అందులో 4 దేశాలు మనకి ల్యాండ్ లాక్డే ఉన్నాయి. ఒకటి లిచ్టెన్స్టైన్, 2 స్విట్జర్లాండ్, దాని తర్వాత ఇక్కడ వచ్చేది San Marino, Vatican City, San Marino, Vatican City. So దాని తర్వాత మనకి ఏవైతే క్యాష్ అని చెప్పాను కదా, 4 దేశాలు ఉంటాయి, అది మనకి పార్ట్ 10లో CASH అని ఒక 4 దేశాలు ఉంటాయి. ఈ 4 దేశాలు కూడా ల్యాండ్ లాక్డ్ కంట్రీసే. చెక్ రిపబ్లిక్ ఒకటి, ఆస్ట్రియా ఒకటి, హంగేరీ ఒకటి, స్లోవేకియా, హంగేరీ. CASH, C అంటే చెక్ రిపబ్లిక్, ఏ అంటే ఆస్ట్రియా, ఎస్ అంటే స్లోవేకియా, హెచ్ అంటే హంగేరీ. సో ఇవి మనకి ల్యాండ్ లాక్డ్ కంట్రీస్ 14. సో ఎక్కువ భూపరివేష్టిత దేశాలు కలిగిన ఖండం వచ్చేసరికి ఆఫ్రికా, ఆఫ్రికా తర్వాత యూరప్లో 14 ఉంటాయి, ఏషియాలో 12 ఉంటాయి, 2 మాత్రమే దక్షిణ అమెరికాలో ఉంటాయి. సో టోటల్గా మొత్తం మనకి 44 భూపరివేష్టిత దేశాలు ఉన్నాయి.
అతిపెద్ద భూపరివేష్టిత దేశం కజకిస్తాన్ అని చెప్పుకున్నాము. రెండవ అతిపెద్ద భూపరివేష్టిత దేశం మంగోలియా. మూడవ అతిపెద్ద భూపరివేష్టిత దేశం చాద్. అదే అతి చిన్న భూపరివేష్టిత దేశం వచ్చేసరికి Vatican City. So Vatican City అనేది అతి చిన్న భూపరివేష్టిత దేశం. సో ఇప్పుడు 14 దేశాలు మళ్ళీ ఒకసారి చూడండి. సో ఇది వచ్చేసరికి మనకి బెలారస్, బెలారస్ తర్వాత ఇది మనకి మాల్డోవా. యుగోస్లేవియన్లో మనకి మిగిలిపోయింది ఇక్కడ సెర్బియా ఒకటి, నార్త్ ఉత్తర మాసిడోనియా ఒకటి. సో దాని తర్వాత మనకేంటి లగ్జంబర్గ్ అనేది మనకి ఇక్కడ బెనలక్స్ దేశాలు లగ్జంబర్గ్. ఇక్కడ మనకి ఐబీరియన్లో అండోరా వస్తుంది. దాని తర్వాత లిచ్టెన్స్టైన్, దాని పక్కనే స్విట్జర్లాండ్ ఉంది. దాని తర్వాత మనకి వాటికన్ సిటీ, శాన్ మ్యారినో ఉంటుంది, శాన్ మ్యారినో వాటికన్ సిటీ. దాని తర్వాత మనకి CASH అంటే check Republic, Austria, Hungary, Slovakia, Hungary. So ఇవి మనకి 14 భూపరివేష్టిత దేశాలు. సో ఆర్డర్ ప్రకారం చూస్తే 100% క్లారిటీ వస్తుంది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. అంటే డైరెక్ట్గా అడగకపోయినా ఎగ్జామ్స్లో అడిగేవన్నీ మీరు అటెంప్ట్ చేయాలి అంటే ఫస్ట్ జాగ్రఫికల్ లొకేషన్స్, కంట్రీ యొక్క లొకేషన్స్ మీద ఎవరికైతే క్లారిటీ ఉంటుందో సో కరెంట్ అఫైర్స్ని గుర్తుపెట్టుకోవడం చాలా చాలా ఈజీ. ఇప్పుడు యూరప్ మ్యాప్ తెలిస్తే చూడండి, యూరప్ అనేది అభివృద్ధి చెందిన ఖండం. సో మనకి అంతర్జాతీయ సంస్థలు ఒక 60 ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఉంటే అందులో ఒక 40 వరకు మనకి 35 నుంచి 40 వరకు యూరప్ మ్యాప్లోనే ఉంటాయి. ఒక స్విట్జర్లాండ్లోనే మనకి చాలా అంతర్జాతీయ సంస్థలు ఉన్నాయి. ఆల్రెడీ మనం వీడియో చేసుకున్నాం, ఆ వీడియోస్ చూసిన వాళ్ళకి మీకు క్లారిటీ వస్తుంది ఇక్కడ. సో అక్కడ మీకు యూరప్ మ్యాప్లో కూడా చూపించి ఎక్కడెక్కడ ఏ అంతర్జాతీయ సంస్థలు ఉంటాయో నేను చెప్పాను. సో యూరప్ అన్నప్పుడు మనకి ILO ఉంటుంది, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్. దాని తర్వాత మనకి World Meteorological Organization, World Health Organization, తర్వాత International Telecommunication Union, World Trade Organization, United Nation Conference and Trade and Development, ICRC, International Committee of the Red Cross, United Nation High Commissioner for Refugees, United Nation Human Rights Council, World Economic Forum, International Committee of the Red Cross, ఇవన్నీ కూడా మనకి ఆ జెనీవా అనే నగరంలోనే ఇన్ని అంతర్జాతీయ సమస్యలు ఉన్నాయి. యూరోప్ మ్యాప్ మనకి చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎన్నిసార్లు బాగా ప్రాక్టీస్ చేస్తారో నెక్స్ట్ ఒక మీకు 10-15 టాపిక్ల్లో మీకు చాలా హెల్ప్ అవుతుంది. ఇంటర్నేషనల్ అఫైర్స్ నేర్చుకునేటప్పుడు ఉపయోగపడుతుంది. ఎక్కడ స్పోర్ట్స్లో కానీ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ కానీ వాటన్నిటిలో కూడా ఈ దేశాలే వస్తుంటాయి. మనం స్పోర్ట్స్ అనే టాపిక్ నేర్చుకోవాలి అంటే అసలు దేశాలు తెలియకుండా అసలు టాపిక్ అర్థమే కాదు. నేను ఎన్ని టాపిక్లు చెప్పినా స్పోర్ట్స్, అంతర్జాతీయ సంస్థలు, ఇంటర్నేషనల్ అలయన్సెస్, అంతర్జాతీయ కూటమిలో చెప్పకపోవడానికి కారణం కూడా సో అవన్నీ లాస్ట్లో చెప్పుకోవాలి. ఎందుకంటే బేసిక్స్ ఫస్ట్ మ్యాప్ బేసిక్స్ అంతా అయిపోతే అలాంటి టాపిక్స్ని మనం చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అందుకే ఆ టాపిక్స్ని అసలు టచ్ కూడా చేయట్లేదు. సో ఫ్రెండ్స్, అది మనకి ల్యాండ్ లాక్డ్ కంట్రీ సంబంధించి. సో ఎవరికైనా జీకే బుక్ కావాలి అంటే ఈ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. సో ఎలా పర్చేస్ చేయాలి అనేది మీకు డీటెయిల్స్ అనేవి వస్తాయి, శాంపిల్ PDF పంపిస్తాము. సో ఇందులో కంప్లీట్గా 180 టాపిక్స్, 400 పేజెస్, మల్టీ కలర్లో ఉంటుంది, మ్యాప్ పాయింటింగ్లో ఉంటుంది కంప్లీట్గా. సో ఇందులో ఉండే టాపిక్సే మనం ఒక 100 వీడియోలుగా మనం ఫస్ట్ జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఒక 100 వీడియోలు అనేది చేసుకుంటున్నాము. సో ఈ 100 వీడియోలు మరి మీరు చూస్తే రిమైనింగ్ అనేది మీరే చదువుకోవచ్చు. సో కరెంట్ అఫైర్స్ మీకు మీరు ఓన్గా ప్రిపేర్ అవ్వచ్చు. సో ఎలా ముందుకెళ్ళాలి అనేది ఒక కాన్ఫిడెన్స్ అనేది వస్తుంది. సో మీకు జస్ట్ నేను గైడెన్స్ అనేది ఇస్తున్నాం. సో ఇలా వెళ్ళండి అనేది మీకు దారి చూపిస్తున్నా. సో తర్వాత మీరే వెళ్ళగలుగుతారు. సో అయితే వీడియో 1 దగ్గర నుంచి వీడియో 100 వరకు కంటిన్యూషన్గా చూడండి. మ్యాప్లోనే రాయాలి, మ్యాప్లోనే చూడాలి, మ్యాపే ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. సో మీకు 100% సక్సెస్ అవుతారు. ఇది ఫ్రెండ్స్, thank you.